ఓం శాంతి. ఇప్పుడు అందరూ కూడా కరోనా అనేటువంటి జబ్బుతో పీడితులై ఉన్నటువంటి వారిని, దాని నుండి బయటపడినటువంటి వారిని చాలా అభినందిస్తూ ఉన్నారు కదా. ఇక్కడ మన ప్రైమ్ మినిస్టర్ కూడా కరోనా జబ్బు నుండి బయటపడినటువంటి వారిని కరోనా వారియర్స్ అని చెప్పేసి చాలా మహిమ చేశారు. మరి మనం ఇక్కడ ఒక శబ్దాన్ని ఉపయోగిస్తూ ఉన్నాం, స్పిరిచువల్ వారియర్స్, రుహానీ కరోనా యోధ అని అంటూ ఉన్నాం. మరి దీనిపైనే యోగము మనం చెయ్యాలి. ఏ పిల్లలైతే ఇలాంటి కష్టాన్ని అనుభవం చేస్తూ ఉన్నారో, పరివారంలో ఉన్నవారు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. బాబా పిల్లలై ఉండి అలాంటి వారికి మనం సకాష్ని ఇద్దాము, వారికి యోగదానం చేద్దాము. చాలామంది బీకేలు కూడా దీని ప్రభావంలోకి వచ్చారు. ప్రతిరోజు ఉదయం 4 గంటల నుండి 5 గంటల వరకు మనం చేసేటువంటి యోగంలో కూడా కరోనా జబ్బుతో బాధపడుతున్నటువంటి వారికి మనం చాలా యోగదానం సకాష్ని ఇద్దాము. అలాగే సంధ్యా సమయంలో చేసేటువంటి సాయంకాలపు యోగంలో కూడా తప్పనిసరిగా కరోనా పీడితులు, బాధితులకు మనము యోగదానం చేయాలి. ఎందుకంటే ఎన్ని కేసులు అయిపోయాయి ఇప్పటి వరకు, ఎంత పెరిగిపోయింది కరోనా పేషెంట్స్ యొక్క సంఖ్య, ఎంతమంది మరణిస్తూ ఉన్నారు. ఈరోజు కూడా నేను నడుస్తూ నడుస్తూ కిచెన్లో, టీవీలో, న్యూస్లో చూశాను, 3,14,000 మంది భారతదేశంలో. మరి చాలా రకాలుగా ఈ యొక్క ప్రభావం పెరుగుతూ ఉంది. ఒక్క రోజులోనే అంతంత మహమ్మారిగా ఈ జబ్బు పెరుగుతూ ఉంది. ఆక్సిజన్ యొక్క కొరత ఏర్పడుతూ ఉంది. అయినప్పటికీ చాలా కృషి చేస్తూ ఉన్నారు. ట్రక్కుల ద్వారా మరి ఆక్సిజన్ సప్లై కూడా చేస్తూ ఉన్నారు. దానికోసం మార్గాన్ని కూడా తయారు చేస్తూ ఉన్నారు. పోలీస్ వారు కూడా బాగా సహకరించారు. ఎక్కడ ఆగకుండా అందరికీ ఆక్సిజన్ని అందిస్తూ వచ్చారు. కానీ మనందరి కర్తవ్యం కూడా ఉందా ఇందులో? ఎందుకంటే ఏ స్థితి అయితే ఈ ప్రపంచంలో ఏర్పడుతుందో, మృత్యువులైతే చాలా సంఖ్యపరంగా పెరుగుతూ ఉన్నాయి. మరి మనమందరము చాలా అలర్ట్గా ఉందో వారికి నెగిటివ్ థాట్స్ ఎక్కువ వచ్చేసి దేని ప్రభావమైనా పడుతుంది. కానీ ఎవరైతే పాజిటివ్ ఎనర్జీతో నిండుగా ఉంటారో వారికి ఏ ప్రభావము వారిని ఏ రకంగా ఇబ్బంది పెట్టదు.
మరి అభ్యాసం చేయండి. నేను ఫరిస్తాను పైనున్నాను, నేను మాస్టర్ విశ్వరక్షకుడను, నేను మాస్టర్ జ్ఞాన సూర్యుడను, మొత్తం సంసారానికి కిరణాలను ఇస్తున్నాను. ప్రతి ట్రాఫిక్ కంట్రోల్లో ఒక నిమిషం కోసమైనా మీరు చేయండి. ట్రాఫిక్ కంట్రోల్ సమయంలో లక్ష్యం పెట్టుకోండి. 1 నిమిషం, 2 నిమిషాలు, 3 నిమిషాలు కూడా చాలా పవర్ఫుల్గా నేను చెయ్యాలి అని. అప్పుడు ఇంకా కరోనా ఏం చేస్తుంది మనల్ని? మనం దీన్ని వరదానంగా స్వీకరిద్దాం. వస్తే వచ్చింది, వచ్చినట్టుగా పోతుంది. కానీ ప్రపంచంలోని వారు చాలా కష్టం అనుభవం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. మరి బ్రెజిల్ లాంటి కంట్రీస్ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. మనం అందరికీ సకాష్ని ఇవ్వాలి. చివరికి నేను ఒక విషయం చెప్తాను. బాబా ఎన్నోసార్లు మురళిలో ఈ విషయం చెప్తూ ఉంటారు. బాబా అన్నారు, మిమ్మల్ని అందరూ ఇష్టదేవి దేవతల రూపంలో చూస్తారు, ఫరిస్తా స్వరూపంలో చూస్తారు. మరియు అన్ని వైపుల నుండి ఇదే శబ్దము వ్యాపిస్తూ ఉంటుంది, మాకు ఆధారాన్ని ఇచ్చే వాళ్ళు వచ్చేసారు అని. మాకు ఇంకేమీ జరగదు, వీళ్ళే మమ్మల్ని కాపాడేవారు, రక్షించేవారు అని. మరి దీని రూపురేఖ తయారవుతూ ఉంది. మరి ఈరోజు వింటూ వచ్చాము, మరి ఢిల్లీ వైపు చాలా హాహాకారాలు జరుగుతూ వచ్చాయి అని. మరి బాబా యొక్క ఛత్రఛాయ మనందరిపైన ఉంది. దేని గురించి మనం చింతించాల్సిన అవసరం లేదు. దీని తర్వాత మొత్తం జై జయకారాలే జరుగుతాయి, ప్రత్యక్షత జరుగుతుంది, కోట్లాది మంది బాబా పిల్లలుగా తయారవుతారు. మరి అందరూ మంచి అభ్యాసం చేద్దాము. మరి మనమందరము అందరినీ రక్షిద్దాము, సేఫ్గా ఉందాము, సేఫ్గా చేద్దాము. ఓం శాంతి.